నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
భైంసా మండలంలోని కామోల్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, చుచంద్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మాటేగాం గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులకు ప్రజా ట్రస్ట్ తరపున ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావు పటేల్ గ్రామస్తుల సమక్షంలో ఎగ్జామ్ ప్యాడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మోహన్ రావు పటేల్ మాట్లాడుతూ, నిరుపేద విద్యార్థుల చదువుకు అండగా నిలవాలనే ఉద్దేశంతో ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు ఎగ్జామ్ ప్యాడ్లు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. 10వ తరగతి విద్యార్థులు ఒత్తిడిని జయిస్తూ విజయం సాధించాలని, తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తీసుకురావాలన్నారు.
దాంట్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళకి దాదాపు 18 నుంచి 20 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినాయి. నేను మీకు కోరుకునేది ఒకటే, మన తల్లిదండ్రులు మన మీద ఎంతో ఆశ పెట్టుకొని వ్యవసాయంలో కష్టపడి పనిచేసి మనం అనుకున్న డ్రెస్ అనుకోండి, పుస్తకాలు అనుకోండి, మిగతా విషయాలు అనుకోండి, మన మీద ఎంత నమ్మకంతో వాళ్ళు చదువుకోవడానికి పంపిస్తారో వాళ్ళ నమ్మకాన్ని మనం వమ్ము చేయకూడదు. అదేవిధంగా మీరు తక్కువ సమయమే తల్లిదండ్రుల దగ్గర ఉంటారు, మీ పూర్తి సమయం ఆచార్యుల దగ్గరనే గడుపుతారు. ఎలాగంటే పొద్దున 9 గంటలకు వస్తే సాయంత్రం 5 వరకు మీరు స్కూల్లోనే ఉంటారు. 5-6 గంటలకు ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయ్యి కొంతసేపు అమ్మ నాన్నతో మాట్లాడి ఏదైనా స్టడీ అవర్స్ పెట్టుకుని స్టడీ చేసుకున్న తర్వాత భోజనం చేసి పడుకుంటాం.
ఫ్యాన్లు బంద్ చేయండి. ఫ్యాన్.
అందుకే మనం ఎక్కువ సమయం ఇక్కడే వీళ్ళతోటే ఉంటాం, వీళ్ళని కూడా గౌరవించాలి. తల్లిదండ్రుల కంటే ఆచార్యులే మనకు ముఖ్యులు. మంచిగా చదువుకొని మంచి ఎగ్జామ్ రాసి పై చదువులకు వెళ్తే ఈ పాప నా శిష్యుడు, ఆ అబ్బాయి నా శిష్యుడు అని సార్ గర్వంగా చెప్పుకుంటారు. మాకు ఇక్కడ చదువు చెప్పిన టీచర్ అందుకూరులో ఉన్నారు, భూమరావు సార్ అని. ఈ రోజు కూడా నాకు ఏమన్నా మోహన్ నాన్న ఏం చేస్తున్నారా అని అడుగుతారు. అంటే మన ఉపాధ్యాయులకు మన మీద అంత హక్కు ఉంటుంది. కాబట్టి మనకి ఎక్కడ కూడా అర్థం కాని సమయంలో సార్లకు ఒకటికి రెండు సార్లు మనం అడగాలి, మన డౌట్ క్లియర్ చేసుకోవాలి.
ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు గబగబా పడద్దు, మొత్తం ప్రశ్నపత్రం చదువుకోవాలి. దాంట్లో ఈజీ ఆన్సర్స్ ఏదైతే మనం ముందు కంప్లీట్ చేయగలుగుతామో వాటిని కంప్లీట్ చేయాలి. దాని తర్వాత వేరే దాని గురించి ఆలోచించాలి. ధైర్యంగా ఉంటూ మీరు ముందుకు సాగాలి. తప్పకుండా మీ అందరి వెంబడి మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ఉంటుంది. విద్యకు సంబంధించి మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా నేను మీ అందరి ముందర ఉపాధ్యాయులు ప్లస్ పెద్దల ముందర మీ ముందర హామీ ఇస్తూ ముగిస్తున్నాను.